దాసోజు లలితక్కను ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నేను కూడా ఆలస్యంగానే వచ్చినాక. సభకు నమస్కారం. సభకు నమస్కారం. కొంచెం ఆడపిల్లల సంఖ్య తక్కువ ఉండే, అక్క వచ్చినాక జర మొత్తం నిండుగా అనిపించింది బతుకమ్మ వరుసలల్లా. అయితే ప్రోగ్రాం నేపథ్యం, 1,00,000 డప్పులు, వేల గొంతులు, కోట్ల మనుషులను కలిసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదాం. తెలంగాణ ఉద్యమం, నిన్నటి తెలంగాణ ఉద్యమంలో సబ్బండ వర్గాలు, సబ్బండ వర్ణాలు అందరం కలిసి కోరి కొట్లాడి తీసుకొచ్చుకున్నటువంటి తెలంగాణ ఎవరి పాలైంది? ఇట్లా సభలు పెట్టుకొని ఇట్లా ఇట్లా అన్ని చోట్లల్లో ఊరూరా. నిన్న మన దర్శన్ ఉన్నాడు, జడ్చర్ల పోలేపల్లి గ్రామం వెళ్ళినాం మేము. అక్కడ సావిత్రిబాయి జయంతి సందర్భంగా 194వ జయంతి సందర్భంగా అక్కడ వేడుకలు జరుగుతున్నాయి ఒక గ్రామంలో. కానీ ఏం చెప్పాలి ఆ గ్రామ ప్రజలకు, ఏం చెప్పాలి? వందలాది మంది ఊరు ప్రతి ఇల్లుకు తాళం వేసి వచ్చి కూర్చుర్రక్క, పబ్లిక్ జనం అక్కడ, ఒక ఓసీ వర్గాలు తప్ప. వాళ్ళు ఎందుకు రాలేదంటే వాళ్ళకి ఇట్లా కూర్చొని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఇట్లా కలిస్తే ఏం మాట్లాడుకుంటారు? కంపెనీలు, బడ్జెట్, పాలన, విదేశాలు ఇవి ఉంటాయి. కానీ మెజారిటీ బహుజనులను కలిస్తే ఇగో ఇట్లాంటి ఎస్సీ వర్గీకరణ, బీసీల ఐక్యత, మహిళల కోట వాటా, ఇట్లాంటివి. ఇంకా ఇంట్లో విద్య, వైద్యం, ఆరోగ్యం తదితర సమస్యలు ఉండనే ఉన్నాయి. ఇట్లాంటి ఒక సందర్భంలో మేము అమ్మలం కాబట్టి ఒక మాట మాట్లాడదలుచుకున్నాం. బొమ్మల కొట్లాట, తెలంగాణ తల్లి బొమ్మల కొట్లాట. ఒక ప్రభుత్వం వచ్చింది, ఒక బొమ్మ, ఇప్పుడు ఒక బొమ్మ. అరే ఆత్మగల్ల మన రక్తమాంసాలున్న మా గురించి, అమ్మల గురించి 1200 మంది ఆత్మ బలిదానాలు ఆ తల్లుల గురించి ఈ ప్రభుత్వమైన లెక్క చూసిందంటే అమరుల త్యాగాలకు ఆ లెక్క చూసినటువంటి సందర్భాలు కనపడతలేవు, కనపడవేమో అని అనిపిస్తుంది కూడా. అయితే ఈ వేదికకి నల్గంటి శరతన్న వచ్చిండో రాలేదు, మరి నల్గంటి శరతన్న ఆహ్వానించిండు, తర్వాత పృథ్వీరాజ్ అన్న కూడా పిలిచిండు. ఇదివరలో పాత ప్రభుత్వం అదేంది రాజ్యాంగం మారుస్తున్నప్పుడు మనం మీటింగ్లు ఒకటి పెట్టి పాల్గొన్నామన్నా, అగ్రవర్ణాలు వాళ్ళకు వాళ్ళు పాలిస్తే రాజ్యాంగాన్నే మారుస్తా అంటారు, మళ్ళీ దానికోసం కూడా మారవద్దు, ఏమన్నా ఉంటే సవరణలు చేసుకుందామని మళ్ళీ మనమే మీటింగ్లో పెట్టుకుంటున్నటువంటి సందర్భం. మానస టేకు లక్ష్మి చచ్చిపోయినప్పుడు ధర్నా చౌక్ దగ్గర అన్న మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లో కూడా ఇట్లాంటి అంశాలే. ప్రియాంక రెడ్డి చచ్చిపోతే వెంటనే ఎన్కౌంటర్ జరిగింది, కానీ టేకు లక్ష్మి, మానస ఇట్లాంటి వాళ్ళు చచ్చిపోయినప్పుడు చిన్నారి శ్రీహిత 9 నెలల తోలుగుడ్డు చచ్చిపోతే వాళ్ళు జైళ్ళల్లో ఉన్నారు. ఎప్పుడో సత్ప్రవర్తన మీద వాళ్ళు విడుదలవుతారు. కానీ మన అన్యాయాలకు ఇప్పటి వరకు అంతు లేనటువంటి సందర్భాలు చూస్తున్నాం. అయితే ఇక్కడ ఎస్సీ వర్గీకరణ మీదనే మాట్లాడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. తప్పకుండా ఎస్సీ వర్గీకరణ జరగవలసిందే. మాల సోదరులకు ఎందుకు కోపం వస్తుందో అర్థమవుతలేదు. నిన్నటి తెలంగాణ ఉద్యమంలో కవులు, రచయితలు కావడి కుండల పేరుతోటి రాష్ట్ర విభజన జరగాలని కోరుకున్న సోదరులు కోయ కోటేశ్వరరావు అన్న, జీవి రత్నాకర్ అన్న, పైడి తెరేష్ అన్నలు వాళ్ళు మన తెలంగాణ కోసం మద్దతు పలుకుతూ కావడి కుండలు తీసుకొచ్చినటువంటి అప్పటి విషయాన్ని మీరు ఒకసారి గుర్తు తీసుకొచ్చుకొని మాల మేధావులు ఎస్సీ వర్గీకరణకి, మాదిగ వర్గీకరణకి తప్పకుండా సహకరిస్తారని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం. అట్లాగే సంచార జాతుల వాటా కూడా వాళ్ళ వాటాలు వాళ్లకు దక్కవలసినటువంటి అవసరం ఒకటి ఉంది. తర్వాత ఇక్కడికి బీసీ నేపథ్యంగా మేము వచ్చినాం. వృత్తి ఉత్పత్తి కులాల నుంచి, చేతి వృత్తుల నుంచి మాదిగ సోదరుల సహకారం లేకుండా ఇతర చేతి వృత్తులు ఉండవు. అందులో కొలిమికి సంబంధించిన తిత్తులకు తోలు కావాల్సిందే, తొండం బొక్కనలకు, తోడం బొక్కనలకు వాటన్నిటికి కూడా కావాల్సిందే. అదే నియతతోటి ఈరోజు మాదిగ సోదరులకు సంఘీభావంగా మేము వచ్చినాం. ఇక మీదట కూడా మిగతా బహుజన ఉద్యమాలు ఎట్లా కొనసాగుతాయో మీతో కలిసి మనమందరం కలిసి ఇంకొక ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది.
సెప్టెంబర్ 21, 2023లో కేంద్రం హిందూ కోడ్ బిల్లు ఒకటి ప్రకటించింది. ఆ బిల్లు సరైంది కాదు. ఎందుకు సరైంది కాదు అని అంటే బీసీ మహిళల వాటా తేల్చకుండా నారీ శక్తి పేరిట కేంద్రం విడుదల చేసినటువంటి ఆ బిల్లును వ్యతిరేకిస్తున్నాం బీసీ మహిళలుగా. ఎందుకంటే మా వాటా తేల్చకుండా కేంద్రం ప్రతిపాదన చేసినటువంటి సందర్భం, బిల్ పాస్ చేసినటువంటి సందర్భం. రేపొద్దున నియోజకవర్గాల పంపిణీ తర్వాత ఇది బిల్లు అమల్లోకి వస్తుంది. ఆ బిల్లును మా మహిళలకు, బీసీ మహిళలకు మా వంతు వాటా మాకు ఇచ్చిన తర్వాతనే ఆ విభజన ఒకటి జరగాలని కోరుకుంటున్నాం. ఆ ఉద్యమానికి కూడా పెద్దలందరూ సహకరిస్తారని, బీసీ సోదరులందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. బీసీ సోదరుల మనసు నొచ్చుకున్న ఒక చిన్న మాట అయితే మాట్లాడదలుచుకున్నాం. ఏ మాట కామాటే, ఎక్కడ పోయినా మాదిగ సోదరులు, తమ్ముళ్ళు అందరూ అక్క అక్క అని తొందరగా మమ్మల్ని ఓన్ చేసుకుంటారు. కానీ బీసీ సోదరులకు మేము చాలా మందికి తెలియదు. అదే దొరసాన్లం కాం కదా మేము, దొరసాన్ల దగ్గర అయితే వాళ్లకు తొందరగా పోయి మాట్లాడతారు. మేము బీసీ, మేము కమ్మరిపిచ్చే బిడ్డలం, గౌండ్లోళ్ళ పిల్లలం, మంగళోళ్ళ పిల్లలం, మాదిగోళ్ళ పిల్లలం, మేము ఇట్లనే జిడ్డు అట్లా ఇట్లా ఉంటామని మాట్లాడుతున్నటువంటి సందర్భాలు. మేము మనుషులం, తెలంగాణ బొమ్మలు కాదు ఇక్కడ. అదేంది టీఆర్ఎస్ ప్రభుత్వం బొమ్మను congress బొమ్మలం కాదు, రక్త మాంసాలు ఉన్న అమ్మలం ఇక్కడ. మా వాటా మాకు తేల్చకుండా, మా గౌరవాలు మాకు ఇవ్వకుండా, వేదికల మీద మా ఎక్కడ ఏ వేదిక అయినా, సాహిత్య వేదిక అయినా, సాంస్కృతిక ఏ వేదికలైనా, ఎందుకు ఇప్పుడు పంబాలోళ్ళు, శారదకాండ్లు వాళ్ళు గొంతు గానం తప్పకుండా శారద వాయించవలసిందే కదా. గద్దరన్నతో ప్యారలల్గా అక్క గోషి గొంగడేసి రాష్ట్రం అంతా తిరిగింది కదా. మమ్మల్ని గుర్తించండి గుర్తించండి అని అట్లా మేమేం గుర్తించమని కూడా అని అడగడానికి మేము ఇప్పుడు ఏం లేం. మా వేదికల మీద మీకే 1-2 సీట్లు ఇచ్చేటువంటి అవసరాన్ని కల్పించే అంతగా మా సోగరక్క విమలక్కలు అక్కడక్కడ మాట్లాడుతుండ్రు, అందుకు సంతోషమే. కానీ పెద్ద ఎత్తున మహిళలు రావాలి. మహిళలు రావాలంటే నా ఎమ్మటి నేను నలుగురిని తీసుకొచ్చుకోవడం కాదు, మీ ఇంట్లోకించి మీ భార్యల్ని, బిడ్డల్ని, చెల్లెల్ని అందరిని తీసుకురండి. Thank you. 1,00,000 డప్పులు వేల గొంతులకు మా మద్దతు ఉంటుంది.
Thanks అక్క. వర్గీకరణకు అనుకూలంగా స్పందించి మహిళలు కూడా ఇంకా భాగస్వామ్యం కావాలని అక్క చెప్పిండ్రు.